Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే కీర్తనల గ్రంథము 112వ అధ్యాయము 1వ వచనం. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మనకిస్తున్న మాట, మనతో మాట్లాడుచున్న మాట ఏమిటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేటువంటి వాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మరి ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు నిర్గమకాండంలో మనం చూస్తే మోషే ద్వారా మరి ఆ రాతి పలక మీద 10 ఆజ్ఞలను దేవుడు బయలుపరిచినట్లుగా ఆ 10 ఆజ్ఞలు ఏమై ఉన్నాయని మనం ఆలోచన చేస్తే ఒకసారి నిర్గమకాండము 20వ అధ్యాయము మనం చదువుదామండి, మనకు అర్థమవుతుంది. నిర్గమకాండము 20వ అధ్యాయము 12 నుంచి చదువుదాం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లుగా నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. అలాగనే నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలింపకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను. ఇలాగన దేవుడు 10 ఆజ్ఞలను ఇచ్చాడు. అయితే చాలామంది క్రైస్తవులు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను పాటించలేకపోతున్నారు. కానీ నీవు నమ్మకంగా దేవుని అందు యథార్థత కలిగి నీ భక్తిని గనుక నీవు కాపాడుకొనగలిగినట్లయితే దేవుని ఆజ్ఞల యందు నీవు ఆనందించేవాడవై ఉంటావు. నీవు దేవుని ఆజ్ఞల యందు ఆనందిస్తున్నావంటే నీవు ధన్యుడవని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నరహత్య చేయకూడదు అన్న మాటను మనము అబ్జర్వ్ చేస్తే ఆ నరహత్య అనే విషయాన్ని నువ్వు వింటున్నప్పుడు ఇది దేవునికి వ్యతిరేకమైనటువంటి పాపము, దేవునికి వ్యతిరేకమైన పని గనుక నేను ఆ యొక్క దేవుని ఆజ్ఞను అతిక్రమించనని, పొరుగువానిది దేనిని కూడా నేను ఆశింపనని చెప్పి దేవునందు భయమును భక్తిని కనపరుస్తూ ఆయన ఆజ్ఞలలో నీవు పాటించడానికి ఆనందించేవాడిగా ఉంటావని, ఆనందించేవాడిగా ఉన్నటువంటి నీవు ధన్యుడవని. కాబట్టి మనందరము కూడా దైవికమైన జ్ఞానం కలిగి ముందుకు కొనసాగుదామండి. నీవు ఏ విషయంలో ఆనందిస్తున్నావు? ఆజ్ఞలను అతిక్రమించే విషయంలో, పాపము చేస్తూ, నరహత్య చేస్తూ, పొరుగువాని భార్యను పొరుగువానిది ఆశిస్తూ నీకు ఇష్టం వచ్చినట్లుగా నీవు జీవిస్తున్నావేమో. కానీ ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు నీతో అంటున్న మాట, ఆజ్ఞలను అతిక్రమించు వారికి తప్పకుండా ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపము వలన వచ్చు జీతము మరణమని దేవుని వాక్యం సెలవిస్తున్నట్లుగా నీవు పాపము చేయకూడదు, ఆజ్ఞను అతిక్రమించకూడదు. నీవు ఆజ్ఞను గనక ఆనందించడానికి, అనగా ఆజ్ఞను పాటించడానికి నీవు ఆనందించే వాడవై ఉన్నట్లయితే ఖచ్చితంగా నీవు ధన్యుడవని దేవుని వాక్యం సెలవిస్తుంది. ధన్యులని ఎవరినంటారంటే మామూలుగా ఈ లోకానుసారంగా ఉన్నవారు మంచి హోదా కలిగి పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారిని బట్టి అబ్బా వీరు ధన్యులు అని వారు సంబోధిస్తారేమో, కానీ దైవికమైన ఆత్మజ్ఞానం కలిగినటువంటి వారు దేవుని ఆజ్ఞలను పాటించుటయే నాకు శ్రేష్టము, దేవుని ఆజ్ఞలు నేను తప్పకుండా పాటించాలని దైవికమైన భక్తి కలిగినటువంటి వారు ఆ ఆజ్ఞలను పాటించే విషయంలో ఆనందిస్తూ ప్రభునామాన్ని స్తుతిస్తూ ప్రభునామాన్ని మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఎంతో ధన్యకరమైనటువంటి జీవితాన్ని వారు కలిగి ఉంటారండి. కాబట్టి ఉదయకాల సమయంలో నీవు ఆజ్ఞలను పాటించే విషయంలో ఆనందించే వ్యక్తిగా ఉండాలి. నీవు ధన్యకరమైన జీవితాన్ని కలిగి ఉండాలి కనుక ఆయన కృపను పొందుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను అనుసరించే వారిగా ఉందాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కన్నులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయంలో నీవు మాకు తెలియపరిచిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. ఆజ్ఞను అతిక్రమించకుండా ఆజ్ఞ ప్రకారంగా నడుచుకున్నట్లయితే ప్రభా, ఆజ్ఞను పాటించుటలో ఆనందించేటువంటి వారి ధన్యులని ప్రభా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుచున్నావు. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ఆజ్ఞ అతిక్రమమే పాపము వలన ఎంతమంది అయితే జీవిస్తున్నారో యేసు నామములో వారికి విడుదల కలుగునుగాక ప్రభా. ప్రతి శాపమును కొట్టివేయండి. ప్రతి పాపము ఏలుబడి చేస్తుంటే ప్రభా పాపపు క్రియలను తండ్రి మీరు బంధించండి ప్రభా. నీ ఆత్మాభిషేకంతో నింపండి అయ్యా. నీ ఆత్మతో నింపబడినప్పుడు నీ ఆజ్ఞలను పాటించాలనే మనసు వారికి ఉంటుంది కనుక ప్రభా ధన్యకరమైన జీవితాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహింపచేయండి అయ్యా. ఈ వీడియో ద్వారా వాక్యం వింటున్న నీ ప్రజలందరిపై నీ కరుణ కలిగిన హస్తాన్ని చాపండి. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నామయ్యా. ఏ కొరత కలిగి ఉన్నారో ప్రభా ప్రతి కొరతను తీసివేసిన ఆయన సమృద్ధిని కలుగజేస్తూ వారి వారి జీవితాలను ఆశీర్వదించమని, నీ ఆజ్ఞలను పాటించడం ద్వారా ఆనందించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all. Amen.